హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీకు ఒక లేటెస్ట్గా ఒక గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చాను. ఇందిరమ్మ ఇళ్ళ గురించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే తీసుకొచ్చాను మీకోసం. ఎంతోమంది ఎదురు చూస్తున్నారు కదండి, ఖాళీ స్థలం ఉండి ఇల్లు కట్టుకోవడానికి అప్లై చేసుకున్న వాళ్ళు కానీ, లేదు అంటే స్థలం లేక డబ్బులు కోసం ఎదురు చూస్తున్న స్థలము ప్లస్ డబ్బుల కోసం ఎదురు చూస్తున్న వాళ్ళందరి కోసం కూడా లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చేసిందండి. మీకోసం ఒక న్యూస్ అయితే తీసుకొచ్చాను, దయచేసి స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. చాలామంది ఇందిరమ్మ ఇళ్ళ గురించి అయితే ఎదురు చూస్తున్నారు కదండి. ఆల్రెడీ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్కి ఎదురు చూసి ఎదురు చూసి చాలామంది విసిగిపోయారు. కానీ ఇప్పుడు అలా కాదండి, కంపల్సరీగా ఇందిరమ్మ ఇళ్ళకైతే సెలెక్ట్ చేయబోతున్నారు. దాదాపుగా బెనిఫిషియర్స్ అందరికీ కూడా అందాలని చూస్తున్నారండి. కాంగ్రెస్ గవర్నమెంట్ అయితే ప్లాన్ చేస్తున్నారు. కంపల్సరీ ప్రతి ఒక్కళ్ళకి, ఒక పేదవాళ్ళందరికీ కూడా ఈ బెనిఫిట్స్ పొందాలని చూస్తున్నారు. దాని గురించే ఇంటి నమూనాలు అంటే ఇంటి ఇల్లు ఎలా కట్టాలి, అసలు ఏ ప్లానింగ్ ఉండాలి, ఇంటి నమూనాలు అయితే సెలెక్ట్ చేస్తున్నారండి. అవి మూడు విధానాల్లో సెలెక్ట్ చేశారు. దాంట్లో ఏది ఫైనల్ చేస్తారనేది మనకి ఈ వారం లోపలే తెలిసిపోతుందండి. ఇంటి నమూనా మాత్రం సెలెక్ట్ చేస్తే గవర్నమెంట్ వారు కంపల్సరీగా మీరు వాళ్ళు చెప్పినట్లుగానే కట్టాలండి. ఎందుకంటే ఇవి గవర్నమెంట్ ఇచ్చే ఇల్లు కాబట్టి ఒకటే విధంగా ఉండాలని గవర్నమెంట్ చూస్తుందండి. కంపల్సరీగా ఇంటి నమూనా వాళ్ళు ఏదైతే సెలెక్ట్ చేస్తారో, ఒకవేళ ఖాళీ ప్లేస్ ఉండి వాళ్ళు ఉన్నవాళ్ళు కూడా గవర్నమెంట్ వారు ఏదైతే సెలెక్ట్ చేస్తారో ఆ విధంగానే మీరు కూడా కట్టుకోవాలండి కంపల్సరీగా. అంటే మీకు ఇష్టం వచ్చినట్టుగా కట్టుకోవడానికి లేదు ఇక్కడ అవకాశం. గవర్నమెంట్ ఏ ప్లానింగ్ అయితే ఇస్తుందో కంపల్సరీగా ఇల్లు కట్టుకోవడానికి అదే ప్లానింగ్ మీరైతే అమలు చేసుకోవాలండి. మీరు ఖాళీ స్థలం ఉండి డబ్బులు కావాలనుకున్న వాళ్ళు కూడా ఇదే ఇదే విధంగా ఇల్లు కట్టుకోవాలండి. లేదు ఖాళీ ప్లస్ ఖాళీ ప్లేసు ప్లస్ డబ్బులు కూడా కావాలనుకునే వాళ్ళకి కూడా ఇలాంటి ఇల్లే కట్టుకోవాలండి. అంటే గవర్నమెంట్ ఏదైతే చెప్తుందో, ఏ ప్లానింగ్ అయితే ఇస్తుందో, ఎలా కట్టుకోవాలని చెప్తుందో మీరైతే అలాగే కట్టుకోవాలండి. ఇందిరమ్మ ఇల్లుకు ప్లానింగ్ అయితే రెడీ అయిపోయింది. ఇంటి నమూనాలు అయితే రెడీ చేస్తున్నారు. వాటిల్లో భాగంగా మూడు ప్లాన్స్ అయితే రెడీ చేశారండి. ఆ మూడిట్లో ఏది నచ్చితే అది ఫైనల్ చేస్తారు. ఆ ఫైనల్ చేసిన దాన్ని అమల్లోకి తీసుకొస్తారండి. కంపల్సరీగా మీరైతే మాత్రం వాళ్ళు ఏ ప్లాన్ అయితే ఇస్తారో, ఏ మోడల్ ఇల్లు కట్టుకోవాలని ఇస్తారో కంపల్సరీ మీరు అలాగే కట్టుకోవాలండి. ఇదైతే మాత్రం రేపు మార్చి నుంచి స్టార్ట్ అవ్వబోతున్నాయండి. ఫిబ్రవరి ఎండింగ్ కల్లా ఈ పథకాలు అయితే స్టార్ట్ చేయబోతున్నారు. ఆ ఇంటి నమూనాలు అయితే కూడా సిద్ధం చేసేస్తున్నారు. కంపల్సరీగా మీరైతే రెడీగా ఉండండి. మీరు మీకోసమని నేను విత్ ప్రూఫ్తో సహా నేను తీసుకొచ్చానండి ఈ మ్యాటరు. కంపల్సరీగా ఇదైతే నిజమండి.
ఇదైతే ఫేక్ న్యూస్ అయితే కాదు. మీకు ఇందిరమ్మ ఇళ్ళకైతే మార్చి నెల నుంచి స్టార్ట్ అవ్వబోతున్నాయండి. ఇంకెందుకండి ఆలస్యం, హ్యాపీగా ఉండండి. కొత్త సంవత్సరంలో కొత్త ఇల్లు కట్టుకోవడానికి రెడీగా ఉండండి. డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ రాలేదని ఎవరూ దిగులు పడనవసరం లేదు. ఇవైతే కంపల్సరీగా వస్తాయండి, ఏం టెన్షన్ పడద్దు. అందరూ హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. వీడియో నచ్చితే ఇంకా చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక లైక్ వల్లనే చాలామందికి విషయం చేరబడుతుందండి.